అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, EPFO ఖాతాదారులకు మరో గుడ్ న్యూస్ చెప్పిన కేంద్ర ప్రభుత్వం. పూర్తి వివరాలు వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రభుత్వం ఆర్థిక రంగంలో డిజిటలైజేషన్ వైపు వేగంగా అడుగులు వేస్తుంది. యూపీఐ దీనికి ఒక ఉదాహరణ. ఇది భారతదేశంలో మాత్రమే కాదు, ప్రపంచంలోని అనేక దేశాలు విస్తరించి ఉంది. ఇప్పుడు దీనిని అనేక ఇతర ప్రయోజనాల కోసం కూడా ఉపయోగించుకునే ప్రణాళికలు ఉన్నాయి. రాబోయే కొన్ని నెలల్లో మీరు యూపీఐ ద్వారా EPFO డబ్బును కూడా ఉపసంహరించుకోగలరని వార్తలు వస్తున్నాయి. దీనిపైన పనులు వేగంగా జరుగుతున్నాయి. జూన్ నెలలో ఈ వ్యవస్థ ప్రారంభమవుతుందని భావిస్తున్నారు. ఇది అందరికీ ప్రయోజనం చేకూరుస్తుంది, ఎందుకంటే వారు తమ EPFO ఖాతాను యూపీఐ ఇంటర్ఫేస్లో నేరుగా వీక్షించగలరు మరియు ఆటో క్లెయిమ్లు చేయగలరు. సబ్స్క్రైబర్ అర్హత కలిగి ఉంటే ఆమోద ప్రక్రియ తక్షణమే జరుగుతుంది. దీని వలన వారి ఖాతాలో డబ్బు వెంటనే వస్తుంది. సభ్యులు ఆటో సిస్టమ్ ద్వారా తక్షణమే ఒక లక్ష వరకు విత్డ్రా చేసుకోగలరని మరియు బదిలీ కోసం తమకు వచ్చిన బ్యాంకు ఖాతాను ఎంచుకోగలరని సమాచారం. Thank you for watching this video.